శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిర ఆదివారపేట ఏలూరు కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా కోటి దీపోత్సవంలో సాయి సేవకులు భక్తులు పాల్గొన్నారు. అయ్యప్ప స్వాముల భిక్షా కార్యక్రమం నలభై తొమ్మిది రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆలయ సేవకులు భక్తులతో కలిసి కోటి దీపోత్సవం నిర్వహించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు ఇసుకపల్లి తాతారావు ముందుగా జ్యోతి వెలిగించి గణపతి పూజ, శివునికి పంచాంగ అభిషేకాలు నిర్వహించారు. అనంతరం సేవకులతో భక్తులు కలిపి కోటి దీపోత్సవంలో పాల్గొన్నారు. అయ్యస్వామి భిక్షాపరులకు ఇప్పటి వరకు నలభై తొమ్మిది రోజుల వరకు భిక్షా కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించడం జరిగిందని, అందుకు సహకరించిన దాతలకు ధన్యవాదాలను తెలియజేశారు.
తేజశ్రీ గారు, పద్మావతి గారు, అప్పారావు గారు, అలాగే పోతురాజు గారు.
పరమేశ్వరుణ్ణి మనస్యత్వం మహా ఓం భూః ఓం భువః నమస్కారం చేసుకుని లక్షణం వస్తాయో వాటితోనే చేయామి. ఆవాహనం సమర్పయామి, నవరత్నగవి సమర్పయామి, ముఖేస్థ ఆచమన శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు గణాధిప అమ్మా
అయితే స్వామివారికి శివయ్యకి అభిషేకం అభిషేకం అనంతరం జ్యోతులు వెలిగించుకుందాం.
గణాధిపాధ్యం సమర్పయామి. భవేవ నీలగ్రీవో విలోహితః ఉదైనం ఉపాభ్యాముదతే నమో బాహుభ్యాం మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే కర్ణాయ చ పరమసిద్ధాయ పోష్టామ యోగవస్థా యాపల ఇర్యాపల పుష్పాయాస్మరాయ స్మా శివాయ శ్రీమన్.
తర్వాత మనం ఏమనుకున్నా మళ్ళీ రాదు కాబట్టి అందరూ కూడా
ఒకసారి వెలిగించాలి కాబట్టి కంగారు పడద్దు, అందరు ముందు అగరబత్తి వెలిగించుకోండి. హర హర మహాదేవ లింగం
వచ్చి మీరు దీపాలను పక్కకి వెళ్ళిపోవాలి వెంటనే. ఇచ్చారు అదే అఖండ జ్యోతి.
తస్మాత్ కారుణ్య స్వరూప
స్వస్తి. చక్కగా బాబావారు సర్వదా మనకి కాచి రక్షించాలని మనస్ఫూర్తిగా కోరు. అక్కడ ఉన్న ప్రసాదం చూసారా? మీ జ్యోతులు వారి స్వామివారి వద్ద ఉన్న ప్రసాదం కళ్ళకద్దుకొని నోట్లో వేసుకోండి. పుష్పం తీసుకోండి తల్లి. అలాగే కుంకుమ కూడా బొట్టు పెట్టుకోండి. అదేవిధంగా లక్ష్మీదేవి ఇస్తున్న ప్రసాదంగా ఆ తాంబూలం ఒడిలోకి తీసుకోండి. ఆ లక్ష్మీదేవి స్వయంగా ఇస్తుంది జగన్మాత. కాబట్టి.
అందరూ లైన్లోకి వెళ్ళిపోండి, ఎవరు లోపల ఉండొద్దు. ప్రతి ఒక్కరు కూడా బయటకు వెళ్ళిపోయి లైన్ లైన్ ప్రకారం వెళ్ళాలి. అందరూ కూడా నితిగా లైన్లో వెళ్ళిపోండి అమ్మా. ఈ లోపల అవసరం లేదు, అయిపోయింది.
సాయినాథ్ మహారాజ్కి, సాయినాథ్ మహారాజ్కి, సాయినాథ్ మహారాజ్కి. మనకి ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం దీపోత్సవం. దీని విశేషం ఏంటంటే, మనం మూడు సంవత్సరాల నుంచి షిరిడి సాయి ప్రేమ మందిర్ నందు అయ్యప్పలకి ప్రతి సంవత్సరం కూడా మాలాదారులందరికీ యాభై రోజుల పాటు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఇది మూడో సంవత్సరం. మూడో సంవత్సరం ఈరోజు నలభై తొమ్మిదో రోజు ఆఖరి రోజు దీపోత్సవం అతి వైభవంగా సేవకులు అలాగే భక్తులు చందాదారులు అందరితో కలిపి ఈరోజు దీపోత్సవం అతి వైభవంగా జరుపుకోవడం జరిగింది.